జిల్లా కురిచేడు మండలం బోధనంపాడు జెడ్పీహెచ్ స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి సాయంత్రం ఇంటికి వెళుతున్న తరుణంలో స్కూల్ పిల్లలు దగ్గర గుర్తు తెలియని వారు కారు ఆపి పిల్లల్ని పట్టుకోవడానికి ప్రయత్నించిన దుండగులు నుంచి తప్పించుకొని స్కూల్ హెడ్ మాస్టర్ విషయం తెలియజేయడంతో కురిచేడు ఎస్ఐ సమాచారం తెలియజేశారు మంగళవారం సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుంటే చింత దగ్గర గుర్తు తెలియని మొబైల్ కనిపించిందని ఆ మొబైల్ రింక్ అవుతుంటే మొబైల్ లిఫ్ట్ చేశామని మాట్లాడితే మాది కురిచేడు వెంకట కోటిరెడ్డి అని నా మొబైల్ నేను వచ్చి తీసుకెళ్తా అని మాట్లాడుతూ తుండటంతో మొబైల్ మరో పాపకి ఇవ్వడంతో మాది తెలంగాణ అని ఆ పాపతో మహిళ మాట్లాడడంతో మొబైల్ నా చెట్టు దగ్గర వదిలి మంగళవారం సాయంత్రం ఇంటికి వెళ్లారు ఈ రోజనగా బుధవారం అదే చెట్టు దగ్గర మొబైల్ లేదని స్కూల్ పిల్లలు తెలిపారు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి పోతుంటే అదే చెట్టు దగ్గర కారాపి గుర్తు తెలియని వ్యక్తి దిగి పట్టుకోబోయారని అదే కారలో ఒక మహిళ కాపాడండి కాపాడండి అని కేకలు వేసినట్లు విద్యార్థినిలు తెలిపారు అక్కడే మమ్మల్ని పట్టుకోవడానికి వస్తే బ్యాగు చెప్పులు వదిలి పరిగెత్తామని తెలిపారు మాది అలవలపా అలపాటి నుంచి బోధనం పా చదువుకొని వెళ్తాము సాయంత్రం పూట నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడ చింత చెట్టు కింద ఒక ఫోన్ పడి ఉన్నది మేము పోయేటప్పుడు అది రింగ్ అవుతా ఉంది ఫోన్ మేము ఎత్తినాము నేను నేను మాట్లాడితేనేమో మాది కూర్చాడని చెప్పింది ఒక ఆడా ఇంకొక అమ్మాయి మాట్లాడితేనే మాది తెలంగాణ అని చెప్పింది చెప్పిన తర్వాత ఆయన ఆ సెల్లు సెల్లు పగొట్టుకుని ఆయన పేరు చెప్పమంటే ఆయన పేరు వెంకట కోటిరెడ్డి అని చెప్పింది చెప్పిన తర్వాత ఇంకా మీరు ఆడే ఉండండి నేను వచ్చి ఫోన్ చేసిపోతానని చెప్పిందమ్మ మేము మళ్ళీ ఆడ చింత చెట్టు దగ్గరే ఫోన్ పెట్టి మేము వెళ్ళినాం మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న వచ్చి చూస్తే ఆ ఫోన్ లేదా మాది అలవాళ్ళ పాదు అలవాటు నుంచి భోజనం పచ్చి చదువుకోవటానికి వచ్చాను నేను ఏడో క్లాస్ చదువుతున్నాను సాయంత్రం బదులు పెట్టినాక ఇంటికి వస్తుంటే చింత చెట్టు కాదా కార ఆపారు వచ్చి ఒక అమ్మాయి ఏం దాంతో ఉంది అరుస్తా ఉంది నన్ను కాపాదండి కాపాదని ఒక ఆయన దిగి ఒక ఆమె ఏం పట్టుకొని అంటుంది ఒక ఆమె ఒక ఆయన దిగి మమ్మల్ని ఎమ్మతో పాలుతుంటే మమ్మల్ని పట్టుకొని కార్లో లాగుతుంటే మేము బ్యాగ్లో చెప్పులు అన్నీ అది ఇసిరేసి మేము ఉరుక్కుంటూ వచ్చాము ఒక ఆయన అబ్బాయి పాలు ఆయన ఎవరో ఒక ఆయన వస్తే ఆయన వచ్చేసరికి వాళ్ళు వెనక కార్లు ఎక్కి వెనక తిరిగి పోయారు మేము ఇంకా సార్ బడిలోకి పోయి సార్ వాళ్ళు కడిగిపోయి చెప్పాము నా పేరు చదువుకోని అప్పుడు మేము పొలాలపండి జక్కడికి వెళ్తారు చదువుకోవడానికి భోజనం పాడెళ్తాం భోజనం పాడెళ్తుంటే అక్కడికి కారు వచ్చాది నేను సెవెంత్ క్లాస్ కార్ వస్తే అక్కడ ఆపారు వేరు అక్కడ చిమ్ చిట్టు దగ్గర ఆపేస్తాం ఆపితే ప్పుడు ఒక అమ్మాయి నన్ను కాపాడండి నన్ను కాపాడండి అంటుంది కారులో అంటే మేము ఇంక ఒక ఆయన కారులో ఉండి దిగుతున్నాడు దిగుతుంటే బ్యాగు చెప్పులు అక్కడే వేసేసి ఉరికినాం అప్పుడు ఎవరో అబ్బాయి పాలమైనా వచ్చిండు వస్తే ఆయన చూసి వాళ్ళు లోపలి ఎక్కి కారు వెళ్ళిపోయారు దాంట్లో ఒక ఆడమ్మ కూడా ఉంది ఎట్లా ఉంది ఏ పరిస్థితిలో చూసారా మీరు మేము చూ